Welcome to STR news వార్తలు చదువుతున్నది మీ శాలిని. నారాయణపేట జిల్లా కోస్గి మున్సిపాలిటీలోని ఏబీకే ఫంక్షన్ హాల్లో కోస్గి పట్టణంలో రోడ్డు వెడల్పులో ఇల్లు కోల్పోయిన లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో 7 కోట్ల విలువైన చెక్కులను పంపిణీ చేశారు. జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాస్తో కలిసి కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి ఈ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం అర్హులైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేశారు. మరియు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాడ ప్రత్యేక అధికారి Venkatreddy, RDO Ramachandra Rathod, municipal commissioner Nagaraju, tahsildar Bakka Srinivasulu, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వార్ల విజయ్ కుమార్, మండల అధ్యక్షుడు రఘువర్ధన్ రెడ్డి, మున్సిపల్ అధ్యక్షుడు బెజ్జురాములు, పట్టణ అధ్యక్షుడు తుడం శ్రీనివాస్, సీనియర్ నాయకులు నరేందర్, అన్నా కిష్టప్ప మరియు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కొత్తగా మరి పెళ్లి చేసుకొని మరి వేరు కుటుంబాలైన వాళ్ళకు కూడా మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. మరి వీటన్నిటికీ మరి సహకరించినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి రఘువర్ధన్ రెడ్డి గారు, మరి గ్రంథాలయం చైర్మన్ విజయ్ కుమార్ గారు, మరి భీమిరెడ్డి గారు, మరి ముఖ్యమైన నాయకులు, కౌన్సిలర్లు, వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. లబ్ధిదారులుగా వచ్చినటువంటి మహిళలు, ముఖ్యంగా మహిళలకు పేరు పేరున నేను అభినందనలు తెలుపుతున్నా. ముఖ్యంగా మరి మీరందరూ ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మరి ఈ కోస్గి పట్టణంలో కానీ మరి కొడంగల్ నియోజకవర్గంలో కానీ మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ప్రతి ఊరికి రోడ్డు కానీ, హాస్పిటల్స్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, మరి హై స్కూల్ కానీ, మరి ప్రతి ఒక్క ఊర్లో స్కూల్ బిల్డింగులు, రోడ్లు అన్నీ మరి వేసుకోవడం జరుగుతుంది. మీ అందరి సహకారం ఇదే విధంగా ఉంటే మరి ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా మరి ముఖ్యమంత్రి గారితో చెప్పి మరి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని తీసుకొని అభివృద్ధిలో సాగుదామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.
మిగతా వాళ్ళు కొంత కోర్టు కేసులు విషయంతోనే వాటిని కూడా ఒక 5-10 రోజుల్లో సార్ట్అవుట్ చేసేసి అందరికీ కూడా ఇస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ రేషన్
నెక్స్ట్ రేషన్ కార్డు లబ్ధిదారులు దయచేసి వేదిక దగ్గరికి రండి, 1 by 1 పిలుస్తాము. నీరటి భాగ్యలక్ష్మి మొదటిగా, గుడిసె బాలమణి, వి అనురాధ, విజయలక్ష్మి, నవనీత,
పద్మమ్మ, మౌలానా, కరీమా, ఫరీదా, మౌలాన్బీ, అది మహమూద్ ఖాన్ గారు, వేణుగోపాల్ గారు, దేవి, సిద్ధయ్య గారు, చంద్రప్రకాష్ చారి, ఎజాజ్ అహ్మద్, నాజ్మీన్ బేగం, ఎం రామకృష్ణయ్య, why Narender, Sale Bala Begum, Majeed Begum, Nagamani, Venkatamma, Narasimhulu, అమ్మ, అరుణమ్మ, బుగ్గన్న, అనసూయ, అంజ, ఎం నరేందర్, ఎం నరేందర్.
అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. మన వంతుగా అన్నకు తోడుగా.
चेकआउट है, पूरा वही मर जाता चेकआउट है।
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, ఇంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కటై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగము.